టీవీ యాంకర్గా ఓ వెలుగు వెలిగి టెలివిజన్ రంగంలో తనకంటూ ఓ క్రేజ్ను సంపాదించుకుంది ఉదయభాను. వన్స్ మోర్ ప్లీజ్, సాహసం చేయరా డింభకం వంటి ప్రోగ్రామ్స్తో పాపులారిటీ సంపాదించిన ఈ యాంకర్ పలు ఆడియో ఈవెంట్స్తో పాటు సినిమాల్లో ఐటమ్ సాంగ్లతో కూడా తళుక్కున మెరిసింది. ఇక రెండు వేల నాలుగులో విజయ్ కుమార్ అనే బిజినెస్ మ్యాన్ని వివాహం చేసుకుంది. రెండు వేల పదహారు ఆగస్టులో కవల పిల్లలకు జన్మ ఇచ్చింది. ఈ ఇద్దరు ఆడపిల్లలు కావడం మరో విశేషం. అయితే అప్పట్లో ఉదయభాను క్యూట్ కిడ్స్ ఫోటోలు కొన్ని బయటకు రాగా, తాజాగా తన ఇద్దరి పిల్లలతో ఉన్న ఫోటోలు కూడా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. కిడ్స్ లాగే వారి పేర్లు కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. తన బొజ్జి పాపలకు యువి నక్షత్ర, భూమి ఆరాధ్య అనే పేర్లు పెట్టింది ఉదయభాను. తాను ఇంతవరకు గడిపిన జీవితం కంటే ఈ పిల్లలతో గడపడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా జీవితంలో ఇదో పెద్ద విజయం అంటుంది యాంకర్ ఉదయభాను. ఉదయభాను పిల్లలు ప్రస్తుతం పెరిగి పెద్ద కాగా ఇప్పుడు వారి ఫోటోలు కూడా నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. భలే క్యూట్గా ఉన్నారంటూ కొందరు నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.